సాగర్ మాటలకు కోపం తెచ్చుకున్న రణదేవ్ బిల్లా ఆవేశంతో అతని పైకి దూసుకెళ్లాడు. కాని సాగర్ అంతకన్నా ముందుగానే రియాక్ట్ అవుతూ రణదేవ్ ఛాతీపై కాలుతో తన్నాడు. దాంతో రణదేవ్ గాల్లో ఎగురుతూ వెళ్లి వెనుక ఉన్న గోడకు కరుచుకున్నాడు. రెప్పపాటులో జరిగిన ఆ సంఘటన చూసి ఆ రూంలోని వాళ్ళంతా షాక్తో నిలబడిపోయారు. చాలాసేపటి నుంచి చూస్తున్నాను, నీ మాటలు చాలా ఇరిటేటింగ్గా ఉన్నాయి. మరోసారి నాతో ఇలా మాట్లాడే ధైర్యం చేయకు, వేలు చూపించి బెదిరిస్తూ రణదేవ్కు వార్నింగ్ ఇచ్చాడు సాగర్. You idiot, నన్నే కొడతావా అంటూ ఆవేశంగా పైకి లేవడానికి ప్రయత్నిస్తున్నాడు రణదేవ్. గదిలో ఉన్నవాళ్లు కూడా వెంటనే సాగర్ను కొట్టాలనుకున్నారు. కాని అతను రణదేవ్ను కొట్టిన స్టైల్ చూసిన తర్వాత ఒక్కరు కూడా ముందుకు వెళ్లే ధైర్యం చేయలేదు. రాధిక, ఇతనెవరు? గొడవ చేయడానికే ఇక్కడికొచ్చాడా? రాఘవ్ కోపంతో ఎర్రబడిన ముఖంతో గంభీరంగా అడిగాడు. ఇన్ని సంవత్సరాల్లో బిల్లా ఫ్యామిలీలో వ్యక్తులపై చేయి చేసుకునే ధైర్యం ఎవరూ చేయలేదు. కాని ఎక్కడి నుంచో వచ్చిన ఒక వ్యక్తి తన కళ్ల ముందే తన కొడుకును కొట్టడం చూసి రాఘవ్ ఆగ్రహంతో ఊగిపోయాడు. రాఘవ్, నువ్వు కోపం తెచ్చుకోకు. ఇప్పుడు మీ నాన్నగారికి స్టెబిలైజింగ్ పిల్ ఇచ్చింది ఎవరో కాదు, ఆ సాగరే. అతని వల్లే జయదేవ్ గారి హెల్త్ ఇప్పుడు నిలకడగా ఉంది అని చెప్పింది రాధిక. ఆ మాటలు వినగానే రాఘవ్ నుదురు అనుమానంతో ముడుచుకుంది. గదిలో ఉన్న మిగతా వాళ్ళు కూడా ఏంటి, జయదేవ్ గారికి టాబ్లెట్ ఇచ్చింది ఈ కుర్రాడా అని తమలో తామే ఆశ్చర్యంగా అనుకున్నారు. అప్పుడు రాధిక మళ్ళీ మాట్లాడుతూ, అవును రాఘవ్, నేను చెప్పేది నిజం. అతను నిజంగా నాకన్నా చాలా టాలెంటెడ్ పర్సన్. ఆల్కెమీలో నన్ను మించిన స్కిల్స్ ఉన్న వ్యక్తి. ఇప్పుడు మీ నాన్నగారికి అవసరమైన లైఫ్ పిల్ తయారు చేయగల ఏకైక వ్యక్తి కూడా సాగరే. అందుకే అతన్ని ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుండి రణదేవ్ అతన్ని అవమానిస్తూనే ఉన్నాడు. అందుకే అంటూ సగంలోనే ఆగిపోయింది రాధిక. ఆ వాక్యం పూర్తి చేయనప్పటికీ ఆమె ఏం చెప్పాలనుకుంటుందో రాఘవ్ బిల్లాకి అర్థమైంది. ఆ సమయంలో గది మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది. రాధిక డాన్ హాల్ సౌత్ బ్రాంచ్కి చైర్మన్గా ఉంది. అలాంటి రాధిక స్వయంగా ఆల్కమీలో తనకన్నా గొప్ప వ్యక్తి ఉన్నాడని చెబుతుంది. పైగా తన కళ్ల ముందే తన తండ్రిని కాపాడిన స్టెబిలైజింగ్ పిల్ ఇచ్చింది కూడా సాగరే అని చెప్పడంతో రాఘవ్ ఆ విషయాన్ని నమ్మకుండా ఉండలేకపోయాడు. కాని మరోవైపు కాసేపటి క్రితం సాగర్ గురించి రణదేవ్ అతని గురించి ఎంక్వైరీ చేశానని చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. దాంతో అతను ఎవరి మాటలు నమ్మాలో అర్థం కానట్లుగా చూశాడు. అతని అయోమయాన్ని అర్థం చేసుకున్న రాధిక వెంటనే అతనితో, నీ కళ్ళ ముందే సాగరిచ్చిన పిల్ నీ తండ్రి ప్రాణాలను కాపాడింది రాఘవ్. అయినా నువ్వు అతన్ని నమ్మలేకపోతున్నావా? అయితే ఇప్పుడు నేను చెప్పేది విను. ఇప్పుడు మనం వేసిన స్టెబిలైజింగ్ పిల్తో మీ నాన్న ప్రాణాలను తాత్కాలికంగా మాత్రమే నిలబెట్టగలిగాం. ఇక మీ నాన్నకు తప్పకుండా లైఫ్ పిల్ ఇవ్వాల్సి ఉంటుంది. దాన్ని కేవలం సాగర్ మాత్రమే తయారు చేయగలడు. ఆ తర్వాత నీ ఇష్టం. ఈ విషయం చెప్పడం నా బాధ్యత కాబట్టి ముందే చెప్తున్నాను అని ఖచ్చితంగా చెప్పింది. ఆ మాటలు వింటున్న రణదేవ్, లేదు, ఇది నేను నమ్మలేను అని అంటూనే కోపంగా ఫ్లోర్ పై నుండి పైకి లేచాడు. రాఘవ్ మాత్రం రాధిక చెప్పిన మాటలను గురించి ఆలోచిస్తూ సాగర్ వైపు తదేకంగా చూశాడు. స్టెబిలైజింగ్ పిల్ ఇచ్చి తన తండ్రి ప్రాణాలను నిలబెట్టిన సాగర్ తప్పకుండా లైఫ్ పిల్ కూడా తయారు చేసి అతన్ని ప్రాణాపాయం నుండి కూడా కాపాడుతాడని రాఘవ్కి నమ్మకం కలిగింది. కాని ఈలోగా పైకి లేచి నుంచున్న రణదేవ్, నీకెంత ధైర్యం ఉంటే నా ఇంట్లోనే నా మీద చేయి చేసుకుంటావ్? ఈ రోజు నీ అంతు తేలుస్తాను అని అంటూ ఆవేశంగా ముందుకు వెళ్లి సాగర్ను కొట్టడానికి చేయెత్తాడు. ఇంతలో వెనుక నుంచి హఠాత్తుగా అతని చేయి ఎవరో పట్టుకొని ఆపడంతో రణదేవ్ షాక్ అవుతూ వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ కోపంగా నిలబడి ఉన్నాడు రాఘవ్. అతను వెంటనే, నువ్వు మూర్ఖుడివని నాకు తెలుసు, కాని ఇంత ఫూలిష్గా బిహేవ్ చేస్తావని ఊహించలేదు అని అంటూనే రణదేవ్ని వెనక్కి లాగి సాగర్ ముందు నుంచొని, మిస్టర్ సాగర్, నన్ను క్షమించండి. ఇదంతా నా తప్పు. నా కొడుకుని సరిగ్గా పెంచలేదు. అందుకే వాడు మీ పట్ల అహంకారంగా ప్రవర్తిస్తున్నాడు. వాడి తరఫున నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను. ఇదంతా మనసులో పెట్టుకోకుండా నా తండ్రి కోసం లైఫ్ పిల్ తయారు చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అని అత్యంత మర్యాదగా అడిగాడు. నేను మీ క్షమాపణను ఎందుకు అంగీకరించాలి? రాఘవ్ వైపు సూటిగా చూస్తూ అడిగాడు సాగర్. ఆ మాటకు రాఘవ్ సమాధానం చెప్పలేనట్లు మౌనంగా నుంచున్నాడు. అతను ఒక్క మాట కూడా మాట్లాడలేకపోవడంతో రాఘవ్ చాలా తెలివైన వాడని సాగర్ ఒప్పుకోవాల్సి వచ్చింది. అతని కొడుకుని అతని కళ్ళముందే కొట్టినా కూడా తన తండ్రి ప్రాణాల కోసం అతను సైలెంట్గా ఉన్నాడు. తనపై కొంచెం కూడా కోపం చూపించలేదు. కాని సాగర్ మాటలు విని అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. ఇంతవరకు రాఘవ్ ముందు నోరు తెరిచి ఎవరూ అలా మాట్లాడలేదు. రాఘవ్ ప్రస్తుతం ఆ ఇంటి యాజమాని మాత్రమే కాదు, కేవలం ఒక్క కాల్తో ముంబై గవర్నమెంట్ మొత్తాన్ని కదిలించగలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి స్వయంగా తనను తాను తగ్గించుకొని వచ్చి తన కొడుకు తరఫున క్షమాపణ కోరితే ఆ విషయాన్ని కొంచెం కూడా పట్టించుకోకుండా డైరెక్ట్గా అతని క్షమాపణలు తిరస్కరించాడు సాగర్. కాని ఈసారి కూడా రాఘవ్ కోపం తెచ్చుకోకుండా వీలైనంత ప్రశాంతంగా మాట్లాడుతూ, మిస్టర్ సాగర్, దయచేసి నన్ను క్షమించండి. మీరు మా నాన్నను కాపాడగలిగితే నాకు చాలా పెద్ద సహాయం చేసిన వాళ్ళవుతారు. మీరు చేసిన ఈ హెల్ప్ మేము ఎప్పటికీ మర్చిపోము. మా కుటుంబం మిమ్మల్ని జీవితాంతం గుర్తుంచుకుంటుంది అని బ్రతిమాలుతున్నట్లుగా అడిగాడు. తన తండ్రిని కాపాడుకోవడానికి రాఘవ్ ఏ లెవెల్కి వెళ్ళడానికైనా సిద్ధపడుతున్నాడని అతని ఆరాటం చూస్తే అర్థమవుతుంది. తన తండ్రికి లైఫ్ పిల్ తయారు చేస్తానని చెప్పి తన కొడుకు కాళ్ళు విరగ్గొట్టినా కూడా రాఘవ్ పట్టించుకునేలా కనిపించలేదు. సారీ రాఘవ్ గారు, మీ కొడుకు మాటలు మీరు పూర్తిగా వినలేదు. నేను లైఫ్ పిల్ని తయారు చేయలేనని అతను నమ్ముతున్నాడు. నాపై నమ్మకం లేని వాళ్ళకి నేనెందుకు పిల్ తయారు చేసివ్వాలి అని అడిగాడు సాగర్. ఆ మాట విని రాఘవ్ ముఖం మారిపోయింది. ఎంత ప్రయత్నించినా సాగర్ ఒప్పుకోకపోవడంతో రాఘవ్కి ఏం చేయాలో తోచలేదు. తాను ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత రాధికా సహాయంతో తన తండ్రి కోసం తయారు చేసే ఒక ఆల్కెమిస్ట్ దొరికాడని సంతోషపడ్డాడు రాఘవ్. కాని తన కొడుకు ప్రవర్తన వల్ల ఆ అవకాశం చేజారిపోతుందేమోనని అతనిలో భయంతో పాటు రణదేవ్పై కోపం కూడా వచ్చింది. దాంతో ఇక తప్పదన్నట్లుగా, మిస్టర్ సాగర్, మీరు ఒప్పుకోవడానికి ఇంకో మార్గమే లేదా? దయచేసి మరోసారి ఆలోచించండి అని దీనంగా అడిగాడు రాఘవ్. ఒక దారి ఉంది రాఘవ్ గారు, వెంటనే అన్నాడు సాగర్. అతని నోటి నుండి వచ్చిన మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరి చూపు అతనిపైనే పడింది. అదేంటో చెప్పండి సాగర్ గారు, ఎంత కష్టమైనా సరే చేస్తాను అని ఆత్రంగా అడిగాడు రాఘవ్. మీరేం చేయాల్సిన అవసరం లేదు రాఘవ్ గారు. తప్పు చేసిన మీ కొడుకే క్షమాపణ చెప్పి తీరాలి. అప్పుడే పిల్ తయారు చేయడం గురించి ఆలోచిస్తాను రణదేవ్ వైపు చూస్తూనే చెప్పాడు సాగర్. ఆ మాట వినగానే రణదేవ్ ముఖం చిట్లిస్తూ, వాట్? నేను నీకు క్షమాపణ చెప్పాలా? హలో మిస్టర్, నువ్వు చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నావు. నీకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం నాకేం లేదు. అసలు నీ వాలకం చూస్తుంటే నువ్వు పిల్స్ తయారు చేస్తావని కూడా కొంచెం కూడా నమ్మకం కలగడం లేదు. ఇన్ఫాక్ట్ నువ్వు కాసేపటి క్రితం ఇచ్చిన పిల్ కూడా ఎక్కడి నుంచో దొంగలించి తీసుకొచ్చి ఉంటావని నా అనుమానం అని నిర్లక్ష్యంగా మాట్లాడాడు. అతని మాటలు వింటూనే సాగర్ ముఖం కోపంతో ఎర్రబడింది. ఆవేశంతో తన పిడికిలి బిగుసుకుంటుంది. అది గమనించిన రాధిక వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, సాగర్, కొంచెం ఓపికగా ఉండు, కోపం తెచ్చుకోవద్దు, నేను మాట్లాడతాను అంటూ అతన్ని కూల్ చేయడానికి ప్రయత్నించింది. మరోవైపు రణదేవ్ మాటలు విన్న ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మళ్లీ డైలమాలో పడ్డారు. నిజంగా సాగర్ పిల్ తయారు చేయగలిగితే రణదేవ్ క్షమాపణ చెప్పడం పెద్ద విషయం కాదు. కానీ రణదేవ్ చెప్పినట్లు సాగర్ పిల్ తయారు చేయకుండా దొంగలించి తీసుకొస్తే అప్పుడు రణదేవ్ క్షమాపణ చెప్పడం వల్ల బిల్లా ఫ్యామిలీకి పెద్ద అవమానంగా మిగిలిపోతుంది. అందుకే రాఘవ్ తొందరపడకుండా మరోసారి కన్ఫర్మ్ చేసుకోవాలని అనుకుంటూ, మిస్టర్ సాగర్, ఇలా అడుగుతున్నందుకు క్షమించండి, కానీ ఇది మా కుటుంబ పరువు ప్రతిష్టల విషయం కాబట్టి అడగాల్సి వస్తుంది. నిజంగా ఆ పిల్స్ మీరే తయారు చేశారా అని అడిగాడు. హో, అంటే మీరు కూడా నన్ను నమ్మడం లేదు అని అంటూనే సాగర్ వెనక్కి తిరిగి డోర్ వైపు నడవడం మొదలుపెట్టాడు. కాని డోర్ దగ్గరకు చేరుకోగానే తన చేతి వేళ్లను గాలిలో తిప్పాడు. వెంటనే అతని చేతిలో ఎరుపు రంగులో ఉన్న ఒక పిల్ ప్రత్యక్షమైంది. అదే సమయంలో ఒక బలమైన మెడిసినల్ స్మెల్ ఆ గది మొత్తం నిండిపోయింది. అది చూసిన రాధిక దిగ్భ్రాంతి చెందుతూ కళ్ళు పెద్దవి చేసి, లైఫ్ పిల్! సాగర్, నీ చేతిలో ఉన్నది లైఫ్ పిల్ కదా? నువ్వాల్రెడీ దీన్ని తయారు చేశావా అని అంటూనే బిల్లా ఫ్యామిలీని పట్టించుకోకుండా సాగర్ వెనకాలే పరిగెత్తింది. ఆ మాట విని రాఘవ్, రణదేవ్ల ముఖాలు నల్లబడిపోయాయి. సాగర్ ఒక్క మాట కూడా మాట్లాడకుండానే తమ ముఖాలపై చాచిపెట్టి కొట్టినట్లు అనిపించింది. No, it's impossible! ఆ పిల్ అతను తయారు చేసి ఉండరు. రాధిక అంతా అబద్ధం చెప్తుంది అని పెద్దగా అరిచాడు రణదేవ్. కాని అతని మాట పూర్తిగా కాకుండానే ఆ గదిలో హఠాత్తుగా పెద్ద శబ్దం వినిపించింది. రాఘవ్ తన కొడుకు చెంపపై గట్టిగా కొట్టినప్పుడు వచ్చిన శబ్దమది. ఆ దెబ్బతో ఆ గదిలో ఉన్న వాళ్ళంతా భయంతో తలదించుకున్నారు. డాడీ, నన్నెందుకు కొట్టావ్? చెంపపై చెయ్యి పెట్టుకొని అయోమయంగా అడిగాడు రణదేవ్. నువ్వు చేసిన పనికి నిన్ను కొట్టడం కాదు, చంపేయాలి. ఈరోజు నీ వల్ల ఎంత పెద్ద నష్టం జరిగిందో కనిపించడం లేదా? తాతయ్యను రక్షించుకోవడానికి ఉన్న ఒకే ఒక్క అవకాశం ఆ సాగర్ మాత్రమే. నువ్వు అతన్నే అవమానించావు. ఇక అతను మనకోసం పిల్ ఎలా ఇస్తాడు? నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అతని కాళ్లమీద పడైనా సరే ఆ పిల్ తీసుకురా, లేదంటే మళ్ళీ నా కళ్ళ ముందుకు రావద్దు అని ఆవేశంగా అరిచాడు. ఆ మాటలకు రణదేవ్ ముఖం సిగ్గుతో ముడుచుకుపోయింది. అదే సమయంలో ఆ గదిలోకి వచ్చిన రాధిక ఆమెను చూడగానే రాఘవ్ ఎదురెళ్ళి, ఏమైంది రాధిక? సాగర్ ఏమన్నారు? లైఫ్ పిల్ ఇవ్వడానికి ఒప్పుకున్నారా అని భయం భయంగా అడిగాడు. నువ్వు అదృష్టవంతుడివి రాఘవ్. నీ కొడుకు తప్పు చేసినా నీ మంచితనం మీ నాన్న ప్రాణాలు కాపాడింది అని నవ్వుతూ చెప్పింది రాధిక. అంటే సాగర్ పిల్ ఇవ్వడానికి ఒప్పుకున్నాడా? సంతోషంగా అడిగాడు రాఘవ.
నువ్వు నీ కొడుక్కి బుద్ధి చెప్పడానికి ప్రయత్నించడం అతనికి నచ్చింది. నీకోసం అతను పిల్లిచ్చాడు అంటూ తన అరచేతిని ఓపెన్ చేసింది. అతని ముందు పెట్టింది. అందులో కాసేపటి క్రితం సాగర్ తీసిన రెడ్ కలర్ పిల్ కనిపించింది. అది చూడగానే రాఘవ్ కళ్ళు ఆనందంతో మెరిశాయి. వెంటనే తన చేతుల్ని శుభ్రంగా తుడుచుకుంటూ, నేను ఇప్పుడే మా నాన్నకు ఈ పిల్ వేస్తాను అని ఆతృతగా దాన్ని తీసుకోబోయాడు. పర్వాలేదు రాఘవ్, అది నేను చూసుకుంటాను. ఈ పిల్ జయదేవ్ గారికి నేను వేస్తాను. సాగర్ నీకోసం కింద వెయిట్ చేస్తున్నాడు. నీతో ఏదో మాట్లాడాలని అనుకుంటున్నాడు. నువ్వెళ్ళి మాట్లాడు అని చెప్పింది రాధిక. ఆమె మనసంతా సాగర్ పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది. చాలా thanks Radhika, నేను ఇప్పుడే వెళ్తాను అంటూ ఆ గదిలో నుంచి హడావుడిగా బయటకు వెళ్లాడు రాఘవ్. అతను కిందకి దిగి వెళ్ళేటప్పటికీ గార్డెన్లో ఉన్న రాతి బెంచిపై గంభీరంగా కూర్చొని ఉన్నాడు సాగర్. అతన్ని చూడగానే రాఘవ్ ఒక్క క్షణమాగి తన భావోద్వేగాలన్నింటినీ కంట్రోల్ చేసుకుంటూ దీర్ఘంగా శ్వాస పీల్చుకొని ఆ తర్వాత నెమ్మదిగా సాగర్ వెనక్కి వెళ్ళి, మిస్టర్ సాగర్ అని గౌరవంగా పిలిచాడు. కూర్చోండి రాఘవ్ గారు, మీతో మాట్లాడాలి తల తిప్పకుండానే చెప్పాడు సాగర్. అప్పుడు రాఘవ్ అతని ముందుకు వెళ్ళి బెంచ్పై కూర్చుంటూ, thank you so much mister Sagar. ఈరోజు నా తండ్రి ప్రాణాలను మీరు రక్షించారు. మీ వల్లే మా కుటుంబం మొత్తం పెద్ద ఆపద నుంచి బయటపడింది. మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు అని ఉత్సాహంగా చెబుతూ ఉండగానే సాగర్ ఒక్కసారిగా తన చేతిని పైకెత్తి, ఆగండి రాఘవ్ గారు, కృతజ్ఞతలు చెప్పడానికి తొందరపడకండి. మీ నాన్నగారు పూర్తిగా ప్రమాదం నుండి బయటపడలేదు అని చెబుతూనే ఏదో వెతుకుతున్నట్లుగా ఆ గార్డెన్ మొత్తాన్ని పరిశీలిస్తున్నాడు సాగర్. ఆ మాట వినగానే షాక్ అవుతూ, మీరేమంటున్నారు సాగర్ అని కంగారుగా అడిగాడు రాఘవ్. జయదేవ్ బిల్లా అనారోగ్యానికి అసలు కారణం ఏమిటి? రాఘవ్తో సాగర్ చెప్పబోతున్న ఇంట్రెస్టింగ్ నిజాలు బిల్లా ఫ్యామిలీలో ఎలాంటి ప్రకంపనలు సృష్టించబోతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.